సింహరాశి వారిని కనుక పరిశీలించినట్లయితే సింహరాశి వారు మాత్రం ఈ వారం అంతా కూడాను దైవ కార్యాల మీద, అలాగే వారి కుటుంబంతో ఎక్కువ సమయం గడపటం గురించి, వాళ్ళ బంధుమిత్రుల్ని కలవడము, అలాగే మంచిగా విందు వినోదాలలో పాల్గొనటము, దీంతో పాటుగా వారికి మంచి గుర్తింపు రాబోతోంది. కాబట్టి మంచి ఆ గుర్తింపు వస్తే ఒక రకమైన ఒక ఫీల్ వస్తుంది చూసారా, ఆ ఫీలింగ్లో ఉంటారనమాట. కాబట్టి మా శ్రమకి తగినట్టుగా నాకు మంచి గుర్తింపు వస్తుంది, అలాగే నన్ను చాలా బాగా అందరూ గుర్తిస్తున్నారు, నన్ను చాలా మెచ్చుకుంటున్నారు, ఇలాంటివి మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంటాయి. అప్పుడప్పుడు ఇవి కూడా మనం అంటే ఏ రాశి వారైనా సరే ఇలాంటివి కూడా ఎంజాయ్ చేసేందుకు ప్రయత్నం చేయాలి. కాబట్టి సింహరాశి వారు కూడా ఇవి ఎంజాయ్ చేయండి. అయితే ఖర్చులు విపరీతంగా ఉండబోతున్నాయి, శ్రమ చాలా ఉండబోతుంది. తీర్థయాత్రలకు వెళ్ళడం కానీ, అలాగే మంచిగా ఆలయ దర్శనాలు చేసుకోవడం కానీ, దాన ధర్మాలు చేయటం కానీ ఇలాంటివన్నీ చేస్తారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఒక రకంగా కొన్ని మంచి పనుల వైపు ఆసక్తి చూపించడం, గురు దర్శనం చేసుకోవటం, గురువు గారిని కలవటం, మాట్లాడటం, శుశ్రూష చేయటం, ఇలాంటివన్నీ చేస్తారని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి కుటుంబ సభ్యులతోటి కొంచెం దూరంగా ఉండబోతున్నారు. అయితే దీన్ని నేను నెగిటివ్గా చెప్పడం లేదు, ఎందుకంటే మీ యొక్క పని ఒత్తిడి వలన కూడా మీరు కుటుంబ సభ్యుల నుంచి కొంచెం దూరంగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. అందుకని ఏంటంటే ఎక్కువ సమయం కేటాయించరు అని చెప్పుకోవచ్చు. వాహనాలు అమరేందుకు అవకాశం ఉంది. అయితే వాహనాలు, కొత్త వాహనాలను అవి అమర్చుకోవటము, ఇంటికి సంబంధించి మంచిగా కొత్త ఇల్లు లేకపోతే స్థలము ఇలాంటివి తీసుకోవటము, తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి మాత్రం కొంచెం జాగ్రత్త అనేది తీసుకోవాలి. కాబట్టి దీంతో పాటు కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలలో భాగంగా ముఖ్యంగా ఏంటంటే కోర్టు సమస్యలు ఉండే అవకాశాలు కొంత కనపడుతున్నాయి. లిటిగేషన్ ల్యాండ్స్ లాంటివి కనుక ఉంటే, లేకపోతే రియల్ ఎస్టేట్లో ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం కొంత కోర్టు సమస్యలు ఉండటం, అలాగే కోర్టు తోటి కొంత ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. కాబట్టి కొంచెం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మిగతా రంగాలలో ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతోందని చెప్పుకుంటున్నాం. ఆర్థికంగా ఈ వారం చాలా వరకు కలిసి వస్తుంది. భార్యాభర్తల మధ్యన కూడా కొంతవరకు అనుకూలమైన స్థితిగతులే కనపడుతున్నాయి. దీంతో పాటుగా ఇక్కడ ప్రధానంగా గమనించాల్సిన విషయం ఏంటంటే ముఖ్యంగా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వారికి చాలా అద్భుతంగా ఉండబోతోంది. కాబట్టి వ్యాపారంలో ఉన్నవారికి, ప్రభుత్వ రంగాలలో ఉన్నవారికి మంచి వారంగా మనం చెప్పుకుంటున్నాం. అయితే వ్యాపారంలో ఇందాక మనం చెప్పుకున్న వారు రియల్ ఎస్టేట్ వారు కొంత ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మిగతా వారు చాలా వరకు అనుకూలంగా ఉంది. అలాగే మీరు కనుక గవర్నమెంట్ ద్వారా ఏమైనా పనులు చేసుకోవాలనుకుంటున్నా, లేకపోతే ఏమైనా పనులు ఆగిపోయాయి అని అనుకుంటున్నా, ఆ పనులను కూడా మీరు పూర్తి చేసుకోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. ఈ పనులన్నీ కూడా మీరు పూర్తి చేసుకోవచ్చు. అలాగే మీకు ఏదైనా కోర్టు పరంగా కొంత ఇబ్బంది అనేది కలుగుతుంది. ఈ ఇబ్బంది నుంచి బయటకు వచ్చే మార్గాలు కూడా మీరు వెతుకుతారు అని చెప్తున్నారు. కాబట్టి ఇది ఓవరాల్గా కొంత మీకు పాజిటివ్ వైబ్స్ని ఇస్తుంది. పాజిటివ్గా ముందుకు వెళ్లేందుకు కూడా మీరు ప్రయత్నం చేస్తారు. ఇంకా దీని తర్వాత మీ సంతానానికి అయితే చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే మీ సంతానం గనక కొంతవరకు బయటికి వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నా, విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నా, అలాగే వారు కనుక ఉద్యోగ రీత్యా ఏమైనా సరే కొంత బయటికి వెళ్ళాలనుకుంటున్నా కొంత ప్రయత్నం కూడా చేస్తారు. అలాగే మ్యాక్సిమం మీ సంతానం ఉద్యోగం గురించి, అలాగే ఆర్థిక పరంగా కొంత సెటిల్మెంట్ గురించి ఆలోచన చేస్తారని చెప్పుకోవచ్చు. ఇంకా భార్యాభర్తల మధ్యన మాత్రం వృత్తి వ్యాపారాల రీత్యా ఎక్కువ శ్రమ అనేది, అంటే చూడండి పని ఒత్తిడి అంటే పని మీకు మంచి క్రెడిట్ వస్తుంది అనుకోండి, క్రెడిట్ వస్తున్నప్పుడు మీ పైన భారం కూడా పడుతూ ఉంటుంది. సో అధికమైన భారం ఉండటం వలన భార్యాభర్తల మధ్యన కొంత ఎడబాటు ఉండే అవకాశం కనపడుతుంది. దీన్ని నేను నెగటివ్గా చెప్పడం లేదు, దీన్ని నేను పాజిటివ్గానే చెప్తున్నాను. దీంతో పాటు మీ జీవిత భాగస్వామికి ఆర్థికంగా చాలా చక్కగా ఉండబోతుంది, ఆర్థికంగా బాగుండబోతుంది. అలాగే ఎప్పటి నుంచో మిగిలిపోయిన బకాయిలు వసూలయ్యేందుకు అవకాశం ఉంటుంది. అలాగే వారికి ఉద్యోగ వ్యాపారాల్లో చక్కటి మంచి స్థితిగతులు అనేవి గోచరిస్తున్నాయి. కాబట్టి ఓవరాల్గా సింహరాశి వారికి ఈ వారం చాలా విషయాలలో అనుకూలంగా ఉంటుందనే చెప్పుకుంటున్నాము. అలాగే ఒకటి రెండు రంగాల్లో ఉన్నవారు కొంత ఇబ్బంది పడటం సూచిస్తోంది. కానీ వారు కనుక తగు జాగ్రత్తలు తీసుకుంటే చక్కగా ముందుకు వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. మాఘమాసం కాబట్టి సూర్యారాధన ఖచ్చితంగా చేయండి. అలాగే రోజు పొద్దున్నే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటము, దీంతో పాటుగా మీరు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటము, అలాగే సూర్యుడికి సంబంధించిన అష్టోత్తరం కానీ సహస్రనామాలు కానీ చదవటము. ఇవి ఏవి చేయలేము అనేవారు మాత్రం ఆదిత్య హృదయం తప్పనిసరిగా చదవండి. అలాగే పౌర్ణమి రోజున మాత్రం సాయంత్రం పూట కూర్చొని మీరు విష్ణు సహస్రనామాలు చదవండి. అద్భుతమైన రిజల్ట్స్ కనపడతాయి మీకు. ఆ తర్వాత మీరు మీకు మీరుగా ఫీల్ అయ్యి మీరే సహస్రనామాలు చదవటము, అలాగే చంద్రుడికి ఆవు పాల నైవేద్యం పెట్టటము లేదా క్షీరాన్నం నైవేద్యం పెట్టడం, ఇలాంటివి చేయటం వలన ఆర్థిక పరంగా కూడా మంచి మార్పులు అనేవి మీకు గోచరిస్తూ ఉంటాయి. ఇవి సింహరాశి వారి ఫలితాలు.